Hi friends, welcome to the my channel. మన దేశంలో ఉన్న సుప్రసిద్ధమైన శివక్షేత్రాలలో అమర్కంటక్ కూడా ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. నర్మదా నదీ తీరంలో వెలిసిన ఈ దివ్యక్షేత్రము మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మహాదేవుడు ఈ ఆలయంలో వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. అమరకంటక్ దివ్యక్షేత్ర విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలోని శివక్షేత్రాలలో విశిష్టమైందిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు మహాదేవుడు ఏడు రూపాల్లో మహాదేవుడు దర్శనమిస్తూ ఉన్నాడు. మహాశివుని లీలా విశేషాలతో పునీతం అవుతున్న ఈ దివ్యక్షేత్రము ప్రకృతి రమణీయ మధ్య భక్తుల మదిలో ఒక సుందరమైన దృశ్య కావ్యాన్ని ఆవిష్కరింపచేస్తుంది. ఒకవైపు నర్మదా నదమ్మ తల్లి పరవళ్ళు తొక్కుతుంటే మరొక వైపు పచ్చటి అడవి ప్రాంతము ఈ క్షేత్ర ప్రత్యేకతను మరింతగా పెంచుతూ ఉన్నాయి. అమరకంటక్ దివ్యక్షేత్రము సాక్షాత్తు ఆ మహాశివుడు అమరకంఠేశ్వర స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాగే ఈ క్షేత్రంలో కోట్లాది మంది దేవతలు తపం ఆచరించి పునీతులు అయ్యారు అని మనకు పురాణాల ద్వారా అవగతమవుతూ ఉంది. అమరకంటకు చేరుకున్న భక్తులు ముందుగా నర్మదా కుండుకు చేరుకుంటారు. ఇక్కడ ఈ క్షేత్రంలో కోట్లాది మంది దేవతలు తపం ఆచరించి తరించారు అని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అలాగే ఈ క్షేత్రంలో నర్మదా నదమ్మ తల్లి ప్రవహిస్తూ ఉండడంతో ఈ క్షేత్రం మరింతగా మహిమాన్వితం అయ్యింది అని చెప్తారు. నర్మదా నదమ్మ తల్లి పుట్టిన స్థలము అమర్కంటక్. అమరకంఠుడు అయిన శివుడు ఇక్కడ కొలువై ఉండడం వలన ఈ క్షేత్రం అమర్కంటక్గా పేరును గాంచింది. అమరకంటక్ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులకు విశాలమైన ప్రాంగణంలో ఆలయాల సముదాయం దర్శనమిస్తుంది. అత్యంత పురాతనమైన ఈ ఆలయాల ప్రాంగణము భక్తులలో భక్తి విశ్వాసాన్ని పెంచుతుంది. అమరకంటక్ చేరుకున్న భక్తులకు ముందుగా నర్మదామాత దర్శనమిస్తుంది. అతి పురాతనమైన ఈ మందిరంలో కొలువై ఉన్న నర్మదామాత భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతూ ఉంది. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయాల సముదాయాన్ని ఇక్కడికి సమీపంలోనే నర్మదా నది ఉద్భవించిన స్థలము మనకు దర్శనమిస్తుంది. దీన్ని నర్మదా కుండని, కోటి తీర్థము అని పిలుస్తారు. ఇక్కడే ఈ గుండంలో కోటి తీర్థాలు కలుస్తాయి అని భక్తులు చెప్తూ ఉంటారు. భక్తులు ఇక్కడ ఉన్న నర్మదా కుండు ప్రాంతానికి వచ్చి భక్తి శ్రద్ధలతో నర్మదా నదమ్మ తల్లిని స్మరిస్తారు. శివుడు తాండవం చేస్తూ ఉన్నప్పుడు శివుడి స్వేదంలో నుంచి నర్మద పుట్టింది అని, దేవతల కోరిక మేరకు ఈ భూమి మీద ప్రవహిస్తుంది అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. దక్షిణ గంగగా పేరును గాంచిన నర్మదా నదిలో స్నానం చేస్తే సమస్త దోషాలన్నీ కూడా హరించుకుపోతాయి అని పురాణాల ద్వారా తెలుస్తుంది. నర్మదా నదమ్మ తల్లి పాదస్పర్శతో పునీతము అయిన దివ్యక్షేత్రము అమరకంటక్. సుందరమైన ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లే ఈ క్షేత్రము మహాదేవుని లీలా విశేషాలతో పునీతమయ్యింది. నర్మదా కుండను దర్శించుకున్న భక్తులు తర్వాత ఈ క్షేత్రంలో అమరకంఠేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురి అవుతారు. సాక్షాత్తు మహాదేవుడి ఆదేశానుసారము నర్మదా నదమ్మ తల్లి ఈ క్షేత్రంలోనే ప్రవహిస్తూ ఈ క్షేత్రాన్ని పావనం చేస్తున్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఈ క్షేత్ర సందర్శన భక్తులకు ఒక విచిత్రమైన అనుభూతిని చేస్తుంది. అమరకంఠేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరము ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవీ దేవతల ఆలయాలను దర్శించుకుని తరిస్తూ ఉంటారు. అమరకంటక్ క్షేత్రంలో మొత్తం పద్నాలుగు మందిరాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఈ పద్నాలుగు మందిరాల్లోని ఏడు మందిరాలలో శివుడు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తాడు. మహాదేవుడు తపస్సు చేసిన స్థలంగా చెప్పబడుతూ ఉన్న ఈ దివ్యక్షేత్రంలో గౌరీ శంకరుడు, సిద్ధేశ్వరుడు, ఘంటేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, ఏకాదశ రుద్ర మహాదేవుని మందిరాలను భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని మహారుద్రుని మనసా వాచ పూజిస్తూ ఉంటారు. ఆయా మహాదేవుని మందిరాలను దర్శించుకున్న భక్తులు అనంతరము ఇక్కడే ఉన్న దుర్గామాత మందిరానికి చేరుకుని దుర్గామాత దివ్యమంగళ స్వరూపాన్ని భక్తితో దర్శించుకుంటారు. దేశంలో ఉన్న శక్తిపీఠాలలో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్న ఈ ఆలయంలో నిత్యం భక్తులు దుర్గా అమ్మవారికి జలాభిషేకాలు, ఘటాభిషేకాలు చేస్తూ ఉంటారు. దుర్గామాతను దర్శించుకున్న భక్తులు అనంతరం విష్ణు మందిరానికి చేరుకుంటారు. విష్ణు మందిరానికి చేరుకుని గర్భాలయంలో కొలువై ఉన్న విష్ణువుని భక్తి శ్రద్ధలతో సేవించుకుంటారు. సుందరమైన వాతావరణంలో పౌరాణిక ప్రాశస్త్యం గల దివ్యక్షేత్రము అమరకంఠ క్షేత్రంలో ఆయా దేవతలను సందర్శించుకున్న భక్తులు అనంతరము కపిలధారకు చేరుకుంటారు. ఇక్కడే కపిలముని ఆశ్రమాన్ని నిర్మించుకుని ప్రసిద్ధిని పొందాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. కపిలధార అనేది ఒక జల ప్రవాహము. సుమారు ఎనభై అడుగుల నుంచి పడే నర్మదా నదమ్మ తల్లిలో కలిసినటువంటి సౌందర్యము. కపిలధారను దర్శించుకున్న భక్తులకు ఈ ప్రాంతంలోని కపిల మహాముని పాదాలు దర్శనమిస్తాయి. దుర్వాస మహాముని తన శిష్యగణంతో ఇక్కడే తపస్సు చేశాడు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న దూద్ధారను దర్శించుకున్న భక్తులు ఇక్కడికి సమీపంలోని మాయికి బకియా మందిరానికి చేరుకుంటారు. నర్మదా మాతను ఇక్కడ మాయి అని పిలవడం జరుగుతుంది. ఆ కారణంగానే మాయికి మాతను దర్శించుకుని చిట్టడవిలో ఉన్న ఈ మందిరము ప్రశాంతతకు వేదికలాగా దర్శనమిస్తుంది. భక్తులు అనంతరం ఇక్కడికి సమీపంలోనే ఉన్న మార్కండేయ ఆశ్రమానికి చేరుకుంటారు. మార్కండేయుడు ఇక్కడే ఆశ్రమాలు నిర్మించుకుని దేవతలను ప్రతిష్ఠించాడు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ హనుమంతుని మూర్తి కూడా భక్తులకు దర్శనమిస్తుంది. అమరకంఠేశ్వరునితో పునీతము అయిన దివ్యక్షేత్రము అమరకంటక్. సాక్షాత్తు మహాదేవుడు తపస్సు చేశాడు అని చెప్తూ ఉన్న ఈ దివ్యక్షేత్రంలో ఆయా ఆశ్రమాలను దర్శించుకున్న భక్తులు అనంతరము ఇక్కడే ఉన్న జాలేశ్వర మహాదేవుని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇది మరి అమర్కంటక్లోని నర్మదామాత జన్మస్థలం గురించి. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.